నమస్కారం, welcome to navalaahrudayam. ఈరోజు కథ వసంతశిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కథలోకి వెళ్ళిపోదాం.
ఒక అందమైన పల్లెటూరిలో ప్రకృతి పచ్చదనంతో చూడటానికి ఎంతో రమణీయంగా ఉంది. ప్రజలు పొలాలలో పనులు చేసుకుంటూ ఉండగా పొలం గట్టున ఓ అందమైన పదహారు నాళ్ల తెలుగు అమ్మాయి చక్కటి పట్టు పరికిణీలో వారందరినీ చూసి చిరునవ్వులు చిందిస్తోంది. ఈ ప్రపంచంలోని ఆనందం మొత్తం రాసిపోసినట్లుగా ఆమె ముఖం వెలిగిపోతోంది. ఎక్కడి నుంచి వచ్చిందో ఒక మహిళ గట్టిగా ఆమె చెయ్యి పట్టుకొని ఈడ్చుకెళ్తోంది. అరే, ఏం చేస్తున్నారు పిన్ని అని ఆ అమ్మాయి అడుగుతున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి లాక్కెళుతుంది. ఆమె పట్టుకున్న చోట చేతిపై ఎర్రటి గీతలు కనబడడంతో పాటు విపరీతంగా నొప్పి కలిగి అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆమె ముఖంలో బాధ తొంగి చూస్తుంది. ఆ మహిళ అమ్మాయిని లాక్కెళ్లి ఒక వ్యక్తి కాళ్ల దగ్గరకు ఈడ్చిపడేసింది. అప్పటికే అక్కడ పుస్తకాలు, కాగితాలు ఇలా చాలా చదువుకు సంబంధించిన వస్తువులు గుట్టగా పోసి ఉన్నాయి. తన వస్తువులు అన్నీ అలా చిందరవందరగా కింద పడి ఉండటం చూసిన ఆ అమ్మాయి ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి, నాన్న ప్లీజ్ నాన్న, వీటినేం చెయ్యొద్దు నాన్న అని ప్రతిమలాడుతుంది. ఇంతలో ఆ మహిళ అమ్మాయి జుట్టు పట్టుకొని, చేసిందంతా చేసి ఇప్పుడు నంగనాచి మాటలు చెప్తున్నావా అంటూ ఆమెను కోపంగా ఆ పుస్తకాల గుట్టపైకి విసిరింది. ఇంతలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి పెట్రోల్ డబ్బా మూత తీసి ఆ అమ్మాయి పైన పుస్తకాల పైన కుమ్మరించాడు. ఆ అమ్మాయి భయంతో తనను వదిలేయమంటూ ఏడుస్తూ బ్రతిమలాడుతుంది. అప్పుడు ఆ మహిళ అగ్గిపెట్టె తీసి ఆ అమ్మాయి తండ్రికి ఇవ్వగా అది చూసిన ఆ అమ్మాయి భయపడుతూ, నిజంగా నేనేం చేయలేదు నాన్న, నేను ఏ తప్పు చేయలేదు, నేను మీ కూతుర్ని, జరిగిన దాంట్లో నా తప్పేం లేదు అంటూ ఏడుస్తూ బాధతో రెండు చేతులు ఎత్తి నన్ను వదిలేయండి, వద్దు నాన్న, నన్ను చంపొద్దు ప్లీజ్ అంటూ దండం పెట్టింది. అంతలా ఏడుస్తూ బ్రతిమలాడుతున్నా అక్కడ ఉన్న ఎవరూ కూడా ఆమెపై కనికరం చూపించలేదు. ఆ అమ్మాయి కన్న తండ్రితో సహా. ఆ అమ్మాయి ఆమె తల్లి వంక చూడగా ఆమె దూరంగా ఉండి కన్నీటి పర్యంతమై ఏమీ లే చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. ఇంతలో ఆమె తండ్రి అగ్గిపుల్లను వెలిగించాడు. అది చూసిన ఆమె తన తండ్రి వంక దీనంగా చూస్తుండిపోయింది. అతడు ఆ నిప్పుపుల్లను ఆమె పైకి విసిరేశాడు. చూస్తుండగానే ఆ అమ్మాయికి పుస్తకాలకి నిప్పంటుకుంది. ఆ మంటల్లో చిక్కుకున్న అమ్మాయి విల విలవిలలాడిపోతోంది. ఊపిరి అంది అందక గింజుకుంటూ, నేనే తప్పు చేయలేదు నాన్న అంటూ గట్టిగా అరిచింది. ఫామ్ హౌస్లో ఈ సంఘటనకు మంచంపై నిద్రపోతున్న శిశిరకు ఒళ్లంతా చెమటలు పట్టి ఊపిరాడక గింజుకుంటూ ఒక్క ఉదుటున నిద్రలేచింది. అప్పుడే అర్థమైంది అది ఒక పీడకల అని. చెమటలు తుడుచుకుంటూ, ఓరి దేవుడా, ఎంత పిచ్చి కల అనుకుని గడియారం వంక చూడగా టైం ఉదయం ఐదు ముప్పావ్ అయింది. తెల్లవారిపోయిందిలే అనుకుని బెడ్ పై నుంచి లేచి బాత్రూంకు వెళ్ళిపోయింది. ఆమెకి ఏం తెలుసు, కొద్ది క్షణాల ముందు తాను కన్న కల నిజం కాబోతోందని, తన కలలు కలలు కాబోతున్నాయని. ఫ్రెష్ అయి వచ్చాక అలమరా నుంచి ట్రాక్ ప్యాంట్స్ తీసుకొని డ్రెస్ మార్చుకొని బ్యాక్ ప్యాక్ తగిలించుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని రోడ్ పై జాగింగ్ మొదలుపెట్టింది. అలా ఇరవై నిమిషాల తర్వాత ఆ ఊరి సెంటర్కి చేరిన శిశిర అక్కడ తను ఎప్పుడూ వెళ్లే దుకాణంలో పాలు ఇంకా కావలసిన కూరగాయలు కొనుక్కొని బ్యాగ్లో వేసుకొని తిరిగి ఇంటికి జాగింగ్ చేసుకుంటూ చేరింది. ఇది ఆమెకు దినచర్య. కిచెన్లో అప్పటికే నిద్రలేచి వంట చేయడం మొదలుపెట్టిన ఉమని చూసి నవ్వుతూ, గుడ్ మార్నింగ్ ఉమా, అప్పుడే లేచేసావా అంటుంది. అలా అంటున్న శిశిరను తీక్షణంగా చూస్తూ, గుడ్ మార్నింగ్ అప్పుడే అంటున్నావా, ఏం టైం ఎంతైందో తెలుసా అని అడుగుతుంది ఉమా. గోడకి ఉన్న గడియారం వంక చూసిన శిశిర, ఓ my God ఏడుంబావా అంటూ త్వరగా రూంలోకి పరిగెడుతుంది. అలా పరిగెడుతున్న ఆమెని చూసి నవ్వుకుంటూ, ఏ శిశిర, వేడినీళ్ళొస్తాయి, గీజర్ వెయ్యొద్దు అని అరుస్తుంది ఉమా. అప్పటికే రూంలో టవల్ ఇంకా డ్రెస్ తీసుకుంటున్న శిశిర ఓకే అని సమాధానం ఇచ్చి ఫాస్ట్గా బాత్రూంలోకి దూరిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత బయటకు వచ్చి అద్దంలో తనను తాను చూసుకుంటూ, త్వరగా శిశిర, అసలే ఎగ్జామ్ ఉంది ఇవాళ అని తనతో తానే చెప్పుకుంటూ త్వరగా రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. అప్పటికే వంట చేసి తను తయారవ్వడం కోసం రూమ్కి వెళ్ళిపోతుంది ఉమా. కిచెన్లోకి వెళ్ళిన శిశిర అక్కడ ఉమా వండిన వంటలను చూసి, వావ్ love you Uma అని సంతోషంగా కబోర్డ్లో ఉన్న నాలుగు బాక్సులు తీసి లంచ్ ప్యాక్ చేసి వాటిని హాల్లో ఉన్న టేబుల్ పై పెడుతుంది. తర్వాత తను ప్లేట్లో ఇడ్లీ చట్నీ సర్వ్ చేసుకొని చక్కగా సోఫాలో చేరిపోయి తినడం మొదలు పెడుతుంది. ఇంతలో ఉమ కూడా రెడీ అయ్యి వాళ్ళ ఇద్దరి బ్యాగ్స్ తీసుకొని హాల్లోకి రాగా ఉమని చూసిన శిశిర లేచి వెళ్ళి ఉమకి నోట్లో ఫుడ్ పెడుతుంది. ఈలోగా ఉమ ఇద్దరి బ్యాగ్స్ చెక్ చేసి ఎగ్జామ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయా లేదా అని వెరిఫై చేస్తుంటుంది. ఈలోపు తీరికగా రెడీ అయ్యి రూమ్ నుంచి బయటికి వస్తారు వీణ ఇంకా మధు. ఉమా శిశిరలు అంత క్లోజ్గా ఉండటం చూసి మనసులో జలసీగా ఉన్నప్పటికీ బయటికి కనపడనివ్వకుండా, ఈ ఇంట్లో మేం కూడా ఉన్నాం శిశిర, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందని చెప్తే అరిగిపోతారా ఏంటి అని అసూయతో లేని లవ్వును పెదవులపైకి తెచ్చుకుంటూ అడుగుతుంది మధు. అయ్యో అలా ఏం లేదు మధు, మీరు రెడీ అవుతూ ఉంటారేమో, వస్తారు కదా అని వెయిట్ చేస్తున్నా, కావాలంటే చూడు మన కోసం లంచ్ ప్యాక్ చేసేసా అంటూ తను ప్యాక్ చేసిన బాక్స్ వైపు చూపిస్తూ అంది శిశిర. మధు మనసుని చదివిన ఉమా వెంటనే కల్పించుకొని, మధు మీరు కూడా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మీరు కూడా త్వరగా లేచి మాకు హెల్ప్ చేస్తే మనం ఇంకా అర్లీగా కాలేజ్కి వెళ్ళిపోవచ్చు కదా, మనకు టైం ఇంకా వర్క్ రెండూ సేవ్ అవుతాయి, ఇలా చేస్తే నువ్విప్పుడు ఇలా శిశిరని క్వశ్చన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు కదా అంటుంది. ఆ మాటలు సాధారణంగా ఉన్నప్పటికీ మీరు మాకు హెల్ప్ చేయకపోగా మీ పనులకు మాపై ఆధారపడుతూ మమ్మల్నే అంటున్నారా అని ఉమ మనసులోని భావాలను చెప్పకనే అర్థం చేసుకున్నారు వీణా మధులు. నిజమే, కాలేజీలో చదువుకుంటున్న వీరు నలుగురు ఆ కాలేజీకి దగ్గరలో ఉన్న ఒక ఇంటిని అద్దెకు తీసుకొని ఉంటున్నారు. చెప్పడానికి నలుగురు షేరింగ్ అనే కానీ ఆ ఇంట్లో పని మొత్తం చేసేది మాత్రం శిశిర ఉమలే. ఎప్పుడైనా మధు వీణ ఆ ఇంట్లో వర్క్ చేశారంటే వారికి ఏదో అవసరం ఉంది అని ఇట్టే అర్థమైపోతుంది శిశిర ఉమలకు. కాలేజ్లో బ్రేక్ఫాస్ట్ చేసి త్వరగా కాలేజ్కి వెళ్ళిపోతారు నలుగురు. ఎగ్జామ్ కోసం సీరియస్గా రివిజన్ చేసుకుంటున్న శిశిర దగ్గరకు వచ్చిన మధు వీణలు, శిశిర నువ్వు చేసే రివిజన్ మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవా, అప్పుడు నీకు రివిజన్ అవుతుంది, మాకు కూడా హెల్ప్ చేసిందానివి అవుతావు అంటూ రిక్వెస్టింగ్గా అడుగుతుంది వీణ. సరే అని నవ్వుతూ తల ఊపి తను ప్రిపేర్ చేసిన నోట్స్ని వాళ్లకు అందిస్తుంది శిశిర. అలా ఒక్కో కాన్సెప్ట్ని వాళ్ళకి అర్థమయ్యేలా సింప్లిఫై చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది చూసిన ఉమ తల కొట్టుకుంటూ, ఈ తింగర్దెందుకు వీళ్లకు హెల్ప్ చేస్తుంది, రాత్రంతా సినిమాలు డ్రామాలు చూసి బుక్ తెరవకుండా ఇప్పుడొచ్చి శిశిరని ఇబ్బంది పెడుతున్నారు దొంగ మొహాలు అని మనసులోనే తిట్టుకుంటుంది. శిశిర ఎక్స్ప్లెనేషన్కి ఇంప్రెస్ అయ్యి చాలామంది స్టూడెంట్స్ ఆమె చుట్టూ చేరి వాళ్ళు కూడా ఆ క్లాస్ని వింటుంటారు. ఇదిలా ఉండగా వాళ్ళ క్లాస్కి ఒక లెక్చరర్ వచ్చి డయాస్ పైకి వెళ్ళి, స్టూడెంట్స్ ఒక ముఖ్యమైన అనౌన్స్మెంట్ అంటూ అరుస్తాడు. స్టూడెంట్స్ అందరూ సెటిల్ సైలెంట్ అయ్యి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చొని అతను ఏం చెప్తారా అని వెయిట్ చేస్తున్నారు. క్లాస్ సైలెంట్ అవ్వడం చూసిన లెక్చరర్ వాళ్లతో, డియర్ స్టూడెంట్స్, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇవాళ జరగాల్సిన ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది, ఇంకా ఎగ్జామ్ డేట్ ఫైనల్ కాలేదు, అయిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం అని చెప్పి క్లాస్ నుంచి వెళ్ళిపోయాడు. ఆ అనౌన్స్మెంట్కి కొంతమంది సంతోషపడితే ఇంకొంతమంది ఈ ఎగ్జామ్కి మళ్ళీ చదవాలా అని బాధపడ్డారు. శిశిర మాత్రం, దేవుడా ఇదేదో ముందే చెప్తే చాలా కాలేజ్ ఇలా కాలేజ్కి రావడం తప్పేది కదా అంటూ ఉమతో సరే పదవే పోదాం అంటుంది. క్లాస్ నుంచి బయటకు వచ్చి కారిడార్లో నడుచుకుంటూ వెళ్తున్న శిశిర ఉమలను డాష్ ఇచ్చుకుంటూ ఇద్దరు అమ్మాయిలు ఒకరితో ఒకరు త్వరగా పదవే రూమ్కి వెళ్ళి my strange హీరోని చూద్దాం అనుకుంటూ పరిగెడతారు. ఆ వేగానికి కింద పడబోయి నిలదొక్కుకొని కోపంగా తల ఎత్తి చూసిన శిశిరకి మధు వీణలు పరిగెడుతూ కనిపించారు. అప్పటికే వాళ్ళ మాటలు కూడా వింటుంది శిశిర. ఉమతో my strange హీరోనా, ఎవరతను, అయినా మన ఇంటికి ఏ హీరో వస్తున్నాడు అంటూ అయోమయంగా అంటుంది. ఆ ప్రశ్న విన్న ఉమ నవ్వుకుంటూ శిశిర తలపై ముడుతూ, తింగరి శిశిర, వాళ్ళు మాట్లాడేది మన ఇంటికి వచ్చే హీరో గురించి కాదు, my strange hero అనే కొరియన్ డ్రామా గురించి. ఆ డ్రామా చూడ్డానికి పరిగెడుతున్నారు అక్కలిద్దరు అని వెటకారంగా అంటుంది. ఇందాక నా దగ్గరకు వచ్చి ప్రిపరేషన్ హెల్ప్ అన్నారు కదా, ఇప్పుడు టైం ఉంది చదువుకోవచ్చుగా అంటుంది శిశిర. అందరూ నీలానే ఉంటారని అనుకోకు శిశిర, వాళ్ళు తక్కువేం కాదు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రకాలు. లాస్ట్ టైం నీ మీద రూమర్స్ క్రియేట్ అయిన టైంలో ఇంకా హైదరాబాద్లో జరిగిన సంఘటనకు సంబంధించి వీళ్ల ఇన్వాల్వ్మెంట్ ఉందేమో అని నాకు డౌట్గా ఉంది అని అంటున్న ఉమ వైపు చూసి ఆమె అన్న హైదరాబాద్ సంఘటన అన్న మాట వినగానే శిశిర మూగబోయింది. ఆమె ముఖం బాధతో నిండిపోయింది. అది గమనించిన ఉమ తన చెవులు తనే పట్టుకుంటూ, సారీ శిశిర, నీకు ఆ సిచ్యువేషన్ గుర్తు చేయాలని కాదు, కాకపోతే నాకు వాళ్ళ మీద స్ట్రాంగ్గా డౌట్ ఉంది, అది చెప్పాలనుకుని ఇలా అని అంటున్న ఉమతో కళ్ళు తుడుచుకుంటూ, అదేం లేదు ఉమా, నేను బాగానే ఉన్నాను అని అంటుంది శిశిర. అయితే సరే మనం క్యాంటీన్కి వెళ్దాం పద, నాకు జ్యూస్ తాగాలని ఉంది అని అంటుంది ఉమ. సరే అని తల ఊపి అక్కడి నుంచి ఇద్దరు క్యాంటీన్ వైపు నడుస్తారు. నిజానికి ఉమ శిశిరని ఆ మూడ్ నుంచి బయటకి తీసుకురావాలి అనుకుని క్యాంటీన్కి వెళదాం అంటుంది. వాళ్ళ క్యాంపస్ నుంచి క్యాంటీన్కి వెళ్ళాలి అంటే గ్రౌండ్ని దాటి వెళ్ళాలి. గ్రౌండ్లో అప్పటికే కొంతమంది ఆడుకుంటూ ఉన్నారు. వీరిద్దరూ నడుచుకుంటూ వెళ్లడం చూసిన ఒక అబ్బాయి తన పక్కనే ఉన్న విహాన్ను పిలిచి శిశిర వాళ్లను చూపిస్తాడు. వాళ్లను చూసిన విహాన్ వెంటనే తన గ్యాంగ్తో శిశిర వాళ్ల ముందుకు వెళ్లి అడ్డంగా నిలబడతాడు. అడ్డంగా వచ్చింది ఎవరా అని తల ఎత్తిన శిశిర ఉమలకు వెటకారంగా నవ్వుతూ నిలబడి కనబడతాడు విహాన్. హాయ్ శిశిర, యాక్చువల్లీ ఇవాళ ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్ చేయడానికి హోటల్కి వెళ్తున్నాం, వస్తావా అంటూ తప్పుడు ఉద్దేశంతో శిశిరని అడుగుతాడు విహాన్. ఛీ అంటూ వాళ్ళని తప్పించుకొని దాటి వెళ్ళిపోతుంటారు శిశిర ఉమలు. నేను బుక్ చేసింది కూడా ఫైవ్ స్టార్ హోటలే, చాలా సౌకర్యంగా ఉంటుంది అని వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి వత్తి పలుకుతూ అంటాడు విహాన్. ఆ మాటలకు కోపం వచ్చిన ఉమ వాడిని కొట్టాలని వెనక్కు తిరగబోతుండగా ఆమె చేతిని పట్టుకొని ఆపేస్తుంది శిశిర. ఏంటి నువ్వు, వాడు ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది వాగుతుంటే ఊరుకోవాలా వాడిని అంటున్న ఉమతో, ఏది పడితే అది అని నువ్వే అంటున్నావు, నిజం కాదు అని మనకు తెలుసు కదా, దారిని పోయే కుక్క ఏదైనా మొరుగుతుంది, పట్టించుకోకూడదు అంటూ ఉమ చేతిని పట్టుకున్న శిశిర గబగబా క్యాంటీన్ వైపు అడుగులు వేస్తుంది. ఇద్దరు జ్యూస్ ఆర్డర్ చేసి టేబుల్ దగ్గర కూర్చొని తమ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఆర్డర్ రాగానే ఇద్దరు తాగడం స్టార్ట్ చేస్తారు. జ్యూస్ సిప్ చేస్తున్న శిశిర ఫోన్ మోగుతుంది. ఫోన్ చూసిన శిశిర షాక్ అవుతుంది. ఆమె ముఖంలో భయం ఇంకా సంతోషం రెండూ కనిపిస్తాయి. అది అబ్జర్వ్ చేసిన ఉమా ఎవరే అది అని అడుగుతుంది. ఇంతకీ శిశిరకు ఫోన్ చేసింది ఎవరు అనేది తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్స్ ఖచ్చితంగా వినాల్సిందే. ఫ్రెండ్స్, తర్వాత రాబోయే ఎపిసోడ్స్ మీకు ఎంతో ఉత్సాహాన్ని కలిగించి ఊహించని మలుపులతో మీకు వినోదభరితంగా ఉంటాయి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరింత వినోదాన్ని పొందగలరు. ఈ కథపై మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మీకు కథ నచ్చినట్లయితే లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. ప్రేమతో మీ నవలా హృదయం టీం.